Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 330 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 60 ఫీట్ల రోడ్డుకి DTCP లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. మనం లొకేషన్ గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, మంచిదే, బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది ఈ వెంచర్లో సెంటర్లో 60 ఫీట్ రోడ్ అనమాట. అక్కడ మనకి ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో అది మొత్తం కూడా SEZ అనమాట. న్యాచురల్గా ఏదంటే వన్ ఆర్ టూ కంపెనీస్ వస్తేనే చాలా భూమిలో రియల్ ఎస్టేట్ ప్లాట్లు కొంటారు. అలాంటిది ఇక్కడ మనకు ఒక 40-50 కంపెనీలు అయితే ఉన్నాయి. ఒక రెండు కంపెనీలు కాదండి, 40-50 కంపెనీలు ఉన్నాయి ఇక్కడ. ఆడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆడ కనపడేది యూనివర్సిటీ, అది కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు సెజ్జులో ఉంటుంది అనమాట. మొత్తం బెంగళూరు హైవే మీద నుంచి మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. ఇటు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్డు. అయితే ఇదే 60 ఫీట్ రోడ్డుకి మనకు ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఆ చెట్టు దగ్గర అక్కడైతే ఒక స్టోన్ కనబడుతుంది. ఆ బ్యాక్ సైడ్ ఒక వైట్ కలర్ స్టోను, ఆ స్టోను తర్వాత అక్కడ చిన్న రాళ్ళు మాదిరిగా పెట్టున్నారు, చిన్న స్టోన్ అనమాట. సో ఇది ఒక స్టోన్ ఉంది చూడండి. ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ 66 ఉంటుంది కమర్షియల్. అలానే మనకు పొడవు వచ్చేసి 50 ఉంటుంది అనమాట. 66-50 సైజులో మొత్తం 330 గజాల కమర్షియల్ బిట్టు 60 ఫీట్ రోడ్డుకి అయితే వచ్చేసింది. సెజ్జు పక్కనే ఉంది కాబట్టి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీ ఉంటాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మన నంబర్ డిస్ప్లేలో ఇస్తున్నాను, వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. మనం వచ్చేసి జడ్చర్ల, షాద్ నగరు, కొంగర్ కలాన్, తర్వాత కడ్తాల్, కందుకూర్, ఈ శ్రీశైలం హైవే, బెంగళూరు హైవే అన్నింటిలో ప్లాట్లు అయితే మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.